మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్ల కోసము ఎదురు చూసేటువంటి వారికి ఒక గొప్ప శుభవార్త వచ్చింది. త్వరలో కొత్త Aasara పెన్షన్లను మంజూరు చేయాలని, అర్హుల జాబితాను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టుగా ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక వార్త రావడం అనేది జరిగింది. ఇది సంతోషకరమైనటువంటి వార్త అని చెప్పవచ్చు. చాలామంది, లక్షల మంది ఈ కొత్త Aasara పెన్షన్ల కోసము ఎదురు చూస్తున్నారు. ఇక మనం పూర్తి కథనంలోకి వెళ్ళినట్లయితే, తెలంగాణలో నూతన Aasara పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన పెన్షన్ల మంజూరుకు దరఖాస్తులు స్వీకరించింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల ఇరవై వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. పెన్షన్ తీసుకునేటువంటి లబ్ధిదారు వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పెన్షన్ వర్తింపజేసేందుకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నా కానీ ఇక్కడ పెన్షన్లు మంజూరు చేయడం లేదు. పెన్షన్లపై ఇటీవల సమీక్ష నిర్వహించినటువంటి పేదరిక నిర్మూలన సంస్థ సెర్పు పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. దీనికి అనుగుణంగా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. గ్రామాలలో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపై క్షేత్రస్థాయి పరిశీలనలను చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించినటువంటి లబ్ధిదారుల జాబితా ఆధారంగా పరిశీలనలు జరిపి వారి భార్యలకు అర్హతలు ఉంటే వారి పేర్లతో జాబితాలు సిద్ధం చేయాలి. పెన్షనర్ ఐడి మరియు మరణ ధృవీకరణ పత్రము, ఆయన భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు తీసుకోవాలని అందులో పేర్కొన్నారు. వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకొని వారిని వలస వెళ్ళినట్లుగా గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయాలి. వారి భార్యలు వృద్ధాప్య పెన్షన్కు అర్హులైతే వారి పేర్లతో జాబితాను సిద్ధం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలలో పేర్కొనడం అనేది జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో Aasara పథకం కింద నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, పైలేరియా బాధితులు, హెచ్ఐవి బాధితులు, కిడ్నీ బాధితులు ఇందులో పెన్షన్లను పొందుతున్నారు. సాధారణ పెన్షన్దారులకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పేసి ఈ వార్తా కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వార్తలో పేర్కొన్న విషయాలను ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేశాను. ఈ Aasara పెన్షన్ల కోసము గతంలో ఇక్కడ ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. ఈ ప్రజాపాలన ద్వారా ఐదు లక్షల ఇరవై వేల దరఖాస్తులు వచ్చాయి. వాటిపైనే విచారణ జరుపుతారా లేదా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోనటువంటి వారికి కూడా ఇక్కడ ఆఫ్లైన్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి దరఖాస్తులు స్వీకరిస్తారా? కేవలం ఇక్కడ స్పౌజ్ పెన్షన్ల పరిధిలోనే ఈ పెన్షన్లను మంజూరు చేస్తారా? ఇతర కేటగిరీల్లో అంటే వృద్ధాప్య కేటగిరీలో, వితంతు కేటగిరీలో, వికలాంగుల కేటగిరీల్లో, ఇక్కడ పదకొండు రకాల కేటగిరీల్లో అన్ని కేటగిరీల వారికి కొత్త పెన్షన్లు ఇస్తారా అన్న విషయాలు మనకు ఒకటి రెండు రోజుల్లో తెలియడం అనేది జరుగుతుంది. ఈ Aasara పెన్షన్లకు సంబంధించి అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వం నుంచి వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, కొత్త Aasara పెన్షన్ల కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే, మీకు పెన్షన్లు రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.